Nandamuri Balakrishna వారసుడు నందమూరి మోక్షజ్ఞ సినిమా హీరోగా ఎంట్రీ ఎప్పుడు ఇస్తాడు అనే ప్రశ్న అభిమానుల్లో నెలకొనేది. బాలకృష్ణ కూడా పలు సందర్భాల్లో నటన ఇష్టం లేదని అంటున్నాడని చెప్పారు. కొంతకాలానికి చదువు అయ్యాక చూద్దాం అన్నారు. ఇక నేటితో ఆ మాటలకు ఫుల్ స్టాప్ పడింది. ట్విట్టర్లో నందమూరి బాలకృష్ణ వారసుడు వస్తున్నాడు అంటూ పోస్ట్ చేశాడు. కొద్దిసేపటికే నేను వస్తున్నా, ఆశీస్సులు కావాలి అంటూ నందమూరి మోక్షజ్ఞ ట్వీట్ చేస్తూ ఓ ఫోటోను కూడా పెట్టాడు. గతంలో ఓసారి ఆదిత్య 369 సీక్వెల్లో మోక్షజ్ఞ ఎంట్రీ ఉంటుందనే బాగుంటుందనే తన మనసులోని మాటలను బాలకృష్ణ వ్యక్తం చేశాడు. అయితే ఈ కథను సింగీతం శ్రీనివాస్ రాసుకోవడానికి సమయం పడుతుందని చెప్పాడని కూడా వార్త వచ్చింది. చాలా కాలంగా మోక్షజ్ఞ ఎంట్రీ కోసం కసరత్తు జరుగుతోంది. ఇందుకోసం కుటుంబ సభ్యులతోనూ సన్నిహితులతోనూ పలు రకాలుగా చర్చలు కూడా బాలకృష్ణ జరిపాడని తెలిసింది. ఎన్టీఆర్ కు పరమ భక్తుడు అయిన వైవిఎస్ చౌదరి కూడా తన చేతుల మీదుగా ఎంట్రీ ఇప్పించాలని అనుకున్నా కుదరలేదని తెలిసింది. దాంతో కళ్యాణ్ రామ్ అన్న కొడుకు రామారావు నటుడిగా పరిచయం చేస్తున్నాడు. మరి మోక్షజ్ఞ ఎంట్రీ ఏ సినిమాకు త్వరలో అనేది ఇంకా తెలియనుంది.